నిర్మాతల కన్నా చిన్న నిర్మాతలే ఎక్కువగా నష్టపోతున్నారని చెప్పాలి. విడుదల సమయానికి థియేటర్లు దొరక్క ఎన్నో మంచి సినిమాలు ఇబ్బందులు పాలవుతున్నాయి. ఓ తమిళ ప్రాజెక్టు కొని డబ్బింగ్ పబ్లిసిటీకి కాస్త డబ్బు పెడితే చాలని తెలుగు నిర్మాతలు అనుకోవటం వల్లే ఇదిలా కొనసాగుతోంది. కోలీవుడ్లో విజయాలు అందుకున్న తమిళ సినిమాలన్నీ టాలీవుడ్లో అదృష్టాన్ని పరీక్షించుకున్నాయి.
ఇనదొక వానవిల్ నిన్ను తల వంచి చూసినే ఎదలో పలవానలే ఇలా గుచ్చేసరం. నువ్వు నన్ను చూడగా నన్ను చూడగా ఏమైనదో ప్రేమ, నువ్వు నన్ను తాకగా నన్ను తాకగా ఏమవుతదో ఏమా.
ఈ పరిస్థితుల్లో విక్రమ్ నటించిన నాన్న సినిమాపై భారీ అంచనాలు తెరపైకి వచ్చాయి. విక్రమ్ నటన సినిమాకు హైలైట్ గా నిలుస్తుందని అంతా భావించారు. ఈ సినిమా విజయాన్ని అందుకున్నా అది ఆశించిన స్థాయిలో నిలబడలేకపోయింది.
దురిస్తే ఈ కాలం కన్నీరై కరిగినదే. మనసే మనసే నీదేలే, నువ్వు లేకుంటే అది లేదే. నీవే నీవే నీ వల్లే హృదయం ఎప్పుడో విరిచావే.
ఇదే సమయంలో లారెన్స్ ప్రేక్షకుల ముందుకు తెచ్చిన కాంచనా ఓ రేంజ్ విజయాన్ని దక్కించుకుంది.